నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information ఏమాత్రం ఆలోచించకుండా వందల మంది ప్రవాసుల బతాకాలను అయితే రద్దు చేసిందనమాట. ఇప్పటికే వేల మందివి రద్దు చేసింది, ఇప్పుడు కూడా వందల మందివి రద్దు చేసినట్లయితే ప్రకటించింది. వివరాల్లోకి వెళితే Public Authority for Civil Information కువైట్లో వివిధ దేశాలకు చెందిన 965 మంది ప్రవాసుల నివాస చిరునామాలను తన యొక్క రికార్డుల నుంచి తొలగించబడ్డాయని చెప్పేసి తాత్కాలికంగా బతాకాలను రద్దు చేసినట్లు ప్రకటించింది. అలాగే ఈ యొక్క బతాకాలు రద్దు చేయడానికి కారణాలు గృహ యజమానులకు సంబంధించిన రెంటల్ అగ్రిమెంట్ లేకపోవడం, సంబంధిత భవనాలు కూల్చివేయడం వలన ఈ యొక్క బతాకాల రద్దు జరిగాయని చెప్పేసి Public Authority for Civil Information notice ఇచ్చిన 30 రోజుల లోపు Public Authority for Civil Information ఆఫీసును సందర్శించి ప్రవాసులు సాహెల్ అప్లికేషన్ ద్వారా వారి యొక్క నివాస సమాచారాన్ని అప్డేట్ చేసుకోవాలని కోరింది. దరఖాస్తుదారులు తమ కొత్త చిరునామాను సమర్పించేటప్పుడు అవసరమైన సహాయక పత్రాలను అందించాలని చెప్పేసి నిర్దిష్ట కాల పరిమితిలోగా సమాచారాన్ని అప్డేట్ చేయడంలో విఫలమైతే 1982 నాటి కువైట్ చట్టం నెంబర్ 32లోని ఆర్టికల్ 33 ప్రకారం జరిమానా విధించబడుతుందని చెప్పేసి, ఈ జరిమానా మనం చూసుకుంటే 100 కువైట్ దినార్ల వరకు ఉంటుందని చెప్పేసి Public Authority for Civil Information ప్రకటించింది. కాబట్టి కువైట్లో బతాకా రద్దయిన వారు ఎవరైతే ఉన్నారో మీరు మీ యొక్క రూమ్ యజమాని దగ్గరికి వెళ్ళి, భవన యజమాని దగ్గరికి వెళ్ళి రెంటల్ అగ్రిమెంట్లు అలాగే మీకు సంబంధించిన పత్రాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసుకొని వెళ్ళి Public Authority for Civil Information కార్యాలయాన్ని, బతాకా కార్యాలయాన్ని సందర్శించి మీరు మీ యొక్క అడ్రస్ని అయితే అప్డేట్ చేసుకోండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.